Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం మాంత్రికి గ్రామంలో నివసించే హరిజన సుధాకర్ కర్నూలు జిల్లా ఆదోని సబ్ కలెక్టర్ నందు వినతి పత్రం అందించడం జరిగింది. తమ పొలంలో ఉండే పంటను కాల్చి పొలంలో ఉండే బోరు తీసి పారేసి వేయడం జరిగింది. మాకు నష్టపరిహారం సుమారుగా 8 లక్షల వరకు జరిగింది. నష్టపరిహారం మాకు ఇప్పించాలంటూ ఆదోని సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందించామంటూ బాధితులు తెలిపారు.
జరగాలి. రైతుల బోర్లపై అఘాయిత్యాలు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
ఆమె కనపడదు, డౌన్ చేయండి కొంచెం. కొంచెం.
వేస్ట్ సార్. సార్, అధికారులు అసలు మమ్మల్ని పట్టించుకున్న, ఎందుకంటే దాంట్లో ఆయన కుమారుడు అధికారంగా ఉన్నందుకు మమ్మల్ని ఎవరు అసలు చూడలేదు సార్, ఎవరు పట్టించుకోలేరు సార్ మమ్మల్ని. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు? ఉండాలా మేము ఏమన్నా మందు తెచ్చుకొని సార్ చెప్పండి సార్. సార్, ఇంతమంది ఉండి కూడా వస్తే కూడా చూస్తే కూడా చూస్తారు, వెళ్ళిపోయి మేము చేస్తామంటారు సార్. అంతేగాని ఎవరు చేయలేరు సార్. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు? మేము ఏం ఒక్కరు కూడా ఆస్తి తినలేదు సార్, ఒక్కరు దోసుకొని తెలియదు సార్. మా సొంత మేము చేసుకున్న దానికి ఇంత నాశనం ఏం సార్? మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరయ్యా. ఏమి ఇంత తిప్పలు పెట్టారు? మమ్మల్ని ఒక్క అన్యాయం చేసలేదు. మాకు ఏంటి దేవుడు మాకు ఇంత శిక్ష విధిస్తున్నాడు. ఆయన అధికారులు వస్తే అధికారులు కూడా పోటు పోటు అంటున్నారు సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు. అయితే 2-3 సార్లు లేదు సార్, చేస్తాం చేస్తామంటారు, న్యాయం అసలు చేయలేదు సార్. ఎవరు చేయరు సార్.
పోలీసులకి చెప్పారమ్మా మీరు? స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమన్నారు సార్, కోర్టుకు వెళ్ళండి మీరు, మాకు అసలు మీరు అసలు ఒప్పుకోవడం లేదు వాళ్ళు అంటున్నారు సార్. ఏమంటే ఆయన అప్పట్లో కట్లమ్మి నా కొడుకులు నరికి నరికి సార్, నా కొడుకులు నడాలు పోయారు సార్. మా చిన్నాడు చదువుకున్నాడు, ఇద్దరు పిల్లలు ఆదోనిలో బతుకుతున్నాడు అని నా కుమారులు నడాలు పోయినావు సార్. నా కొడుకులు కాసుకుంటే ఆయనకు పెళ్లి చేసినారు సార్. అది కూడా విశ్వాసం లేదు సార్ ఆయనకి. ఏమంటే ఆయన కొడుకు ఇప్పుడు జాబ్ చేసేదానికి ఆయన అంత సమస్తం ఆయనకి అయినట్లు అయిపోయింది సార్. ఏం సార్ ఈ పరీక్ష సార్? దేవుడు మాకు ఏమింత శిక్ష విధించాడు సార్.
ఏం పేరమ్మా నీ పేరేం పేరు?
నా పేరు రాజమ్మ సార్. నేను ఐక్య సంఘం లీడర్ సార్. నేను ఒకప్పుడు నా మొగుడు 25 సంవత్సరాలకి చేను గురించి కేజీకి పైనుంచి పైకోటుంటే అన్ని క్యాఫ్లలో వచ్చినారు సార్. అప్పుడు కూడా అప్పుడు రా అంటే నేను వాళ్ళ మిషన్ వద్దు మీరొద్దు, తల్లిదండ్రులు ఇచ్చిన భాగమతి తీసుకున్నాడు సార్. కొనుక్కున్న దాంట్లో ఇప్పుడు మాకు అంటున్నాడు సార్. వద్దని దానికి అప్పట్లో కూడా నేనే తిరిగి అన్నాను సార్ అధికారుల దగ్గర. అధికారి ఒకసారి జీప్ వేసుకొని వచ్చినాడు సార్ మంత్రికి. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు సార్. మా ఊరికి అసలు ఒక్కనాడు రాలేదు ఇంతవరకు.
కాపరస్తునైన నేను హరిజన సుధాకర్ పెద్ద కుమారుడు, 100 సర్వే నంబర్లో నేను బోరు వేసి జీవన ఆధారం సాగిస్తున్నాను. మా అన్నదమ్ములైన మా చిన్నాయన కొడుకు రీసర్వే భాగంగా మొన్న 78 సెంట్లు ఎక్కించుకొని ఇప్పుడు బోర్ని పంటను నాశనం చేశాడు. ఒకసారి మడక దున్నాడు. అర్ధరాత్రి 2 గంటలప్పుడు వచ్చి పంటను నాశనం చేసినాడు. అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయింది. పోలీసులు అప్పుడు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ మొన్న మిషన్ కట్ చేసే మిషన్ తీసుకొని బోర్ని కట్ చేసినాడు. మరి పోయి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, కానీ స్పందించలేదు అధికారులు. ఎంతవరకు న్యాయం సార్?
పంట పొలం ఏమన్నా
ఇట్లా అన్యాయం చేసుకొని పోతే పట్టించుకునే కనీసం అరెస్ట్ లేదు, ఏమి లేదు, ఊరికే వదిలేసినారు. అధికారుల దృష్టికి తెచ్చాము. ఇంతకు ముందే సార్ చెప్పారు, పెద్ద ఆయన చెప్పాడు, దీన్ని చేయండి, దీన్ని ఏదో రీసర్వేలో ఎక్కించుకున్నాడు అని చెప్పారు. వాళ్ళు రీసర్వే గత పూర్వం నుండి మేమే చేసుకుంటున్నాం దాన్ని
బోరుమోట ఒకటేనా? బోరుమోట ఒకటేనా లేకుంటే పంట పత్తి ఏమన్నా?
సార్. పత్తి అగ్గి పెట్టాడు, బోర్ని కట్ చేశాడు సార్. అధికారుల దృష్టికి తీసుకొస్తే స్పందన లేదు సార్.
అప్పుడు మీరు స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కాపీ ఉంది కదా, దాని మీద పోలీసులు ఏమి అవునా?
ఇచ్చాం సార్, కంప్లైంట్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ ఉంది సార్, 2 ఎఫ్ఐఆర్లు వేసినాం సార్.
వాళ్ళు ఏమంటున్నారు?
అయినా సార్ వాళ్ళు ఏమంటలేదు సార్, వాళ్ళు ఊరికే ఉన్నారు.
ఏమంటున్నారు?
ఏం సార్ అంటే వస్తాం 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 అని చెప్తారు. అసలు రెస్పాన్స్ చేయలేదు సార్, ప్రభుత్వం రెస్పాన్స్ చేయలేదు సార్. అసలుకి పోలీస్ అధికారులు నిర్లక్ష్యం.
పోలీస్ అధికారుల నుంచి ఎటువంటి రెస్పాన్స్?
ఏం సార్, అధికారులు కూడా నిర్లక్ష్యం సార్.
కోరుకుంటున్నారు?
పెద్ద ఆయన చెప్పాడు గతంలోనే, దీన్ని సరిచేయండి అని చెప్పాడు.
ఇప్పుడు ప్రభుత్వం
తహసీల్దార్కి విఆర్ఓ గారికి చెప్పారు. అసలు వాళ్ళు దాంట్లో ఉండడు సర్వేయరు అనిల్.
సరే, మీకు న్యాయం ఇప్పుడు ఏ విధంగా న్యాయం ఏం కావాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఏం న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
సార్ మాకు ఈ బోర్ కోసింది, పంట నష్టం అన్నీ మాకు కావాలి సార్.
ఎంత అయింది నష్టం?
సార్ 8 లక్షల దాకా ఏంటి సార్ మొత్తం టోటల్గా. మాకు న్యాయం చేయాలి సార్. ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి సార్. ఇంకోసారి ఎవరు పాల్పడుకోకున్నట్టు ఇట్లా ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి సార్.
ఇప్పుడు ఎంత పత్తి కాలిపోయింది? ఎన్ని ఎకరాలు వేసారు? ఎన్ని ఎకరాలు కాలింది?
సార్ మొత్తం 2 ఎకరాలు సార్.
2 ఎకరాలు.
2 ఎకరాలు సార్.
అంటే ఏ స్టేజ్లో కాలింది అనమాట?
సార్ లాస్ట్ ఫైనల్ స్టేజ్ మొత్తం పత్తి బాగా పలిగింది సార్. కాలిపోయి అంటు పెట్టినారు సార్, పంట మీద అంటు పెట్టినారు సార్.
పంట మీద అంటే పెట్టినాడా?
నీ పేరు?
సార్ నా పేరు సుధాకర్ సార్, మాంత్రిక్ సార్.
యా ఊరు?
ఇట్లా.